ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు కొత్త రూల్ తెచ్చిండ్రుల్లా. ఎవలైతే హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంకులకు పోయి పెట్రోల్ కొట్టుకుంటారో వాళ్లకు పెట్రోల్ కొట్టొద్దు అని బంకోళ్ళకు ఆర్డర్ వేసిర్రు. కాదని పెట్రోల్ కొడితే బంకోళ్ళ మీద కేసులు వేయాలని పోలీసులకు వార్నింగ్లు కూడా ఇచ్చిర్రట. గిట్ల సర్కారు పెట్టిన రూల్ను పాటించినందుకు ఒక బంకోళ్లకు కరెంటు లైన్మెన్ ఏం కథ చేసిండో చూడుర్రి.
India is not for beginners అనేది ఇందుకే. చాలా మంది ఇండియన్లు రూల్స్ బ్రేక్ చేసుట్లా ముందుంటారు, కానీ రూల్స్ పాటించమంటే ఎంత కోపం వస్తుంది, ఏం కథ మనకు, మాకే రూల్స్ చెప్తారా అని బీపీ లేస్తుంది. గట్ల బీపీ లేసిన కరెంటు లైన్ మెను బంకోళ్లకు గట్టి కరెంటు షాకే ఇచ్చిండు. ఇట్లా హెల్మెట్ పెట్టుకోలేదు కాబట్టి నీకు పెట్రోల్ పోయాం అన్నందుకు కరెంటు లైన్ మెన్ ఏం చేసిండు తెలుసా? సీదా ట్రాన్స్ఫార్మర్ కాడికి వేయిండు, బంకు కాడికి వచ్చే కరెంటు లైన్గో ఇట్లా కడిగేసిండు. ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆపూర్ జిల్లాలో అయింది ఇచ్చంత్రాల ముచ్చట. అక్కడ సర్కారు నిన్నటి సంధి స్ట్రిక్ట్ రూల్ పెట్టింది, నో హెల్మెట్ నో పెట్రోల్ అని బంకోళ్లకు ఆర్డర్ వేసింది. హెల్మెట్ లేకుండా బంకుకొస్తే బాజాప్తా పెట్రోల్ పోయమని వాపస్ ఎలా కొట్టాల్సిందే అని రూల్ పెట్టింది. పోలీసు వాళ్ళు కూడా బంకోళ్ళకు గట్టి వార్నింగే ఇచ్చారు. మరి గవర్నమెంట్ గంత స్ట్రిక్ట్ రూల్ పెడితే బంకోళ్ళు ఏం చేస్తారు? హెల్మెట్ లేకుండా పోయిన లైన్ మెన్కు పెట్రోల్ పోయమన్నారు. బిడ్డ నాకే పెట్రోల్ పోయమంటారు, మీ సంగతే చూస్తా అని బిరబిర బండి వేసుకొని పోయిండు. ఉడత వాకినట్టే ట్రాన్స్ఫార్మర్ మీద వాకిండు, కథం లైన్ కటింగ్ చేసిండు. బంకోళ్ళు సీసీ కెమెరాలు అదంతా చూసి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. విన్నోట్ల మన్ను గింత ఘోరంగా ఉన్నాడేంది చెడిపోయినోడని తిట్టుకున్నారు. మళ్ళా ఇరవై నిమిషాల తర్వాత బంకుకు కరెంట్ వచ్చింది. కానీ కరెంటు లైన్ మెన్ చేసిన ఈ పని చూసి ఒరే మరీ ఇంత వైలెంట్ ఉన్నారేందిరా నాయన అని కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు.